హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి బ్రదర్. ముఖ్యంగా మీలో ఎవరైనా సరే జహరాలో పనిచేస్తూ ఉన్నా, ఫాహెల్లో పనిచేస్తూ ఉన్నా, ఖైరాన్లో పనిచేస్తూ ఉన్నా, అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఎడారి ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి మందకాలు ఏవైతే ఉన్నాయో ఆ మందకాల్లో కనుక మీరు పనిచేస్తూ ఉంటే కనుక ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 4 రోజుల పాటు కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. రీసెంట్గా కువైట్ వాతావరణ శాఖకు సంబంధించినటువంటి అలీ గారు ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. కువైట్ వాసులే కాకుండా కువైట్లో పనిచేస్తున్నటువంటి ప్రవాసులు ప్రతి ఒక్కరు కూడా ఈ 4 రోజుల పాటు బయటికి వెళ్ళకండి అని చెప్పేసి. ఎందుకు ఈ 4 రోజుల పాటు బయటికి వెళ్ళకుండా ఉండడం, అదేవిధంగా ఒకవేళ వెళ్ళినా జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి కారణం ఏంటంటే కనుక నెంబర్ 1 వచ్చేసి ఈదురుగాలులు, ఋతుబ, దుమ్ము, అదేవిధంగా వర్షం, ఈ 4 కలిపి ఈ 4 రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో వచ్చేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని అయితే చెప్పారు. అయితే మీలో కూడా చాలామందికి పని ఉన్నప్పుడు బయటకు అయితే వెళ్తూ ఉంటారు కదా, అటువంటి సమయంలో దుమ్ము అన్నది ఏకంగా 1 మీటరు 2 మీటర్లు కాదు 1000 మీటర్ల హైట్ వచ్చేటటువంటి ఆస్కారం ఉందని చెప్తూ ఉన్నారు. అంటే 1000 మీటర్ల హైట్ వరకు దుమ్ము అయితే వస్తుందంట బ్రో. మనకు చుట్టుపక్కల ఉండేటటువంటి ఏవి కూడా కనబడేటటువంటి ఆస్కారం లేదు కాబట్టి మీకు ఎప్పుడైతే దుమ్ము వస్తుందో అటువంటి సమయంలో సైడ్కి ఆపేసి అదేవిధంగా ఇండికేటర్ వేసి కారులో మాత్రం ఉండకండి. కొంతమంది ఏం చేస్తారంటే కనుక జస్ట్ మనం ఇండికేటర్ వేసామని చెప్పేసి కార్లు అయితే కూర్చుంటూ ఉంటారు కదా, అటువంటి సమయంలో బ్యాక్ సైడ్ నుంచి వచ్చేటటువంటి కార్ కానీ వెహికల్ కానీ గుద్దేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఎటువంటి పరిస్థితిలో కనబడినటువంటి క్రమంలో మీరు ఇండికేటర్ వేసి కారులోంచి బయటకు అయితే వెళ్ళండి. ఇక ఖతర్కి సంబంధించినటువంటి 2 విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా ఖతర్ ఎయిర్పోర్ట్. ఏదైనా కానీ ఒక ఎయిర్పోర్ట్కి ర్యాంక్ అన్నది ఇవ్వాలంటే కన్నా ముఖ్యంగా 4 విషయాలు పరిగణనలోకి అయితే తీసుకుంటారు. అందులో నెంబర్ 1 వచ్చేసి వాష్రూమ్స్ కావచ్చు, నెంబర్ 2 భోజనము, నెంబర్ 3 వచ్చేసి షాపింగు, అదేవిధంగా ఎమిగ్రేషన్ సమయంలో పట్టేటటువంటి సమయము, అదేవిధంగా రెస్ట్ రూమ్స్. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆ ఎయిర్పోర్ట్లో సక్రమంగా ఉన్నాయా లేవా అన్నది క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ర్యాంక్స్ అన్నవి ఇస్తూ ఉంటారు ఎయిర్పోర్ట్కి. అలా పరిశీలించిన తర్వాత ఖత్తర్ యొక్క ఎయిర్పోర్ట్కి 2వ ర్యాంక్ అయితే ఇచ్చారు బ్రో రీసెంట్గా. ఇక రెండోది ఏంటో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే కనుక దాదాపుగా 700 కోట్లకు పైగా ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా జనాభా. ఇందులో చాలా వరకు వచ్చేసి దాదాపు 160 దేశాలకు పైగా అయితే ఉన్నాయి కదా. అయితే 160 దేశాల్లో ఉన్నటువంటి పబ్లిక్ ఏదైతే భోజనం చేస్తున్నారు కదా, వాళ్ళతో పోల్చుకుంటే ఖతర్లో ఉన్నటువంటి పబ్లిక్ నాణ్యమైనటువంటి అంటే ప్రోటీన్స్ ఎక్కువగా కలిగినటువంటి భోజనం అయితే చేస్తూ ఉన్నారంట ఖత్తర్కి సంబంధించినటువంటి పబ్లిక్. మీలో ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది కదా, ఇదేంటి ప్రతి ఒక్కదానికి దుబాయ్ 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు ముందుకు పోయింది అంటూ ఉన్నారు కదా, మరి వాళ్ళు తినట్లేదా అంటే కనుక రీసెంట్గా వాళ్ళను పక్కన నెట్టేసి, అదేవిధంగా సౌదీ, కువైట్ ఇలా ప్రతి ఒక్కరిని కూడా పక్కకి నెట్టేసి పౌష్టిక ఆహారం అన్నది అంటే నాణ్యమైనటువంటి భోజనం అన్నది ఖత్తర్కి సంబంధించినటువంటి వాళ్ళే చేస్తూ ఉన్నారట.
మరి ఇంతలా వీళ్ళు నాణ్యమైనటువంటి భోజనం అయితే చేస్తున్నారు కదా, ఎలా సాధ్యం అంటే కనుక ఎవరైనా కానీ ఒక ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వీళ్ళ యొక్క స్టార్టింగ్ శాలరీనే ఎంతో తెలుసా? జాబ్లో చేరిన తర్వాత దాదాపుగా 30,000 రియాలు బ్రో. అంటే 30,000 రియాలు అంటే కనుక మన ఇండియన్ కరెన్సీలోకి కనుక మార్చుకున్నట్లయితే కనుక దాదాపుగా 6,50,000 రూపాయలు, 6,50,000 రూపాయలు. మరి ఇంతింత శాలరీస్ వీళ్ళకి కూర్చోబెట్టి ఇచ్చినప్పుడు పౌష్టికాహారం తినడంలో ఏముంది చెప్పండి. అంతేకాకుండా వీళ్ళకు ఉన్నటువంటి మరొక సౌలభ్యం ఏంటో తెలుసా? ఒక పని మనిషికి వీళ్ళే గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది, ఒక డ్రైవర్కి కూడా వీళ్ళే శాలరీ అయితే ఇస్తారు ఇక్కడ. ఇటువంటి సౌకర్యాలు ఉన్నాయి కాబట్టేసి ఖత్తర్కి సంబంధించినటువంటి పబ్లిక్ ఎవరైతే ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారితో పోల్చుకుంటే కనుక లగ్జరీ లైఫ్స్ అయితే జీవిస్తూ ఉన్నారు ఇక్కడ.